మసాలాలన్నింటిలో కూడా ధనియాల పొడి ఎక్కువగా వాడుతూ ఉంటాం. ధనియాలను వేపించి వాడుకోవటం వల్ల శరీరానికి అసలు ఏమేమి బెనిఫిట్స్ వస్తాయి, మరి ధనియాల్లో ఉండే మెడిసినల్ ప్రాపర్టీస్ ఏంటి, వంటల్లో ఋషులు ధనియాలను ఉపయోగించుకోవటం అనేది ఎందుకు అలవాటు చేశారు, దాని వెనుకుండే సైంటిఫిక్ బెనిఫిట్స్ ఏమిటో ఈరోజు మనం ఆలోచించబోతున్నాం. వంద గ్రాముల ధనియాలు తీసుకుంటే అందులో నలభై ఐదు గ్రాములు పీచు పదార్థాలు ఉంటాయండి. అంత పీచు. ఇందులో థర్టీ ఫైవ్ పర్సెంట్ పీచులు ఇన్సాల్యుబుల్ ఫైబర్. ఇది జీర్ణం కాదు. ఈ ఫైబర్ అంతా కూడా తొక్కలాగా ఉంటుంది కదా, అది జీర్ణం కాదు. ధనియాల కారపొడి ఎట్లా తిన్నప్పుడు కూడా ఈ ఫైబర్ అంతా మరి ఇన్సాల్యుబుల్ కాబట్టి థర్టీ ఫైవ్ పర్సెంట్ ఇది ప్రేగుల్లో ఆహార పదార్థాలని ముందుకు జరిగేటట్టు స్పీడప్ చేస్తుంది అనమాట ఇన్సాల్యుబుల్ ఫైబర్. దీనివల్ల ఏమవుతుందంటే ఆహారాలు ఎక్కువసేపు పొట్టా ప్రేగుల్లో నిలవ ఉండవు. నిలవ ఉన్నందువల్ల పులవవు పులవవు కాబట్టి గ్యాసెస్ రాకుండా రక్షించడానికి ముప్పై ఐదు పర్సెంట్ ఉండే.